Welcome to మన PDR news. నా పేరు విజయ. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు మొగల్ల శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డిలు జాతీయ జెండాతో పాటు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ సాధించి రెండుసార్లు ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజల ఆశయాలకు, ఆంక్షలకు అనుగుణంగా పరిపాలన చేసిన మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమాల తీర్చిదిద్దే దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా చేసిన ఘనత కేసీఆర్కు దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ చైర్మన్ సురకంటి వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ శ్రీరాముల నాగరాజు, పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అఫ్రోజ్, మండల నాయకులు కొమరెల్ల సంజీవ్ రెడ్డి, కొండూరు వెంకటేశం, IT Pamula Satyanarayana, Kallem Maraiah, Palsam Raju, Pabbuswamy, IT Pamula Prabhakar, Kalkuri Ramulu, Origanti Swamy, Marri Ailaiah, Edurugatla Ramulu, Kommagani Venkatesham, Pallerla Ramchander, Kasala Peddulu, Gangaram Ramesh, Pabbu Venkataramana, Mothu Mallesham, Mothe Venkatesham, Konapuri Srisailam, Nagella Yadagiri, Saleem, Pothepaka Bhikshapathi, Kadamanchi Kumar తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమర వీరులకి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి.
ఉద్భవించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు 12వ సంవత్సరంలోకి అడుగుడుతున్న ఈ శుభ సందర్భంలో మరి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రాంతం కోసం, ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం సుదీర్ఘ కాలం 14 సంవత్సరాలు పోరాటం చేసి పార్టీని స్థాపించి దాని ద్వారా మరి తెలంగాణ సాధించి మరి జాతీయ స్థాయిలో దాదాపు 36 పార్టీలను ఏకం చేసి అందరితోటి ఒప్పించి మెప్పించి మరి ఆనాడు మన కేసీఆర్ గారు మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఇవాళ కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవగాహన లేకుండా కేవలం మరి మేమే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందని చెప్తున్నారు. ఒకసారి చరిత్రని గమనించాలి, చరిత్ర తెలుసుకోవాలి. చరిత్రను ఒకసారి చూసినట్టయితే గతంలో ఈ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా మరి మన ముఖ్యమంత్రి మరి ఆనాడు బూరుగుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా మన పరిపాలన మనం సాగించుకుంటున్న క్రమం లోపల మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి మరి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ఏకపక్షంగా ఆనాడు ఫజల్ అలీ కమిటీ మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రంగానే ఉంచాలి, ఆంధ్ర ప్రాంతంలో కలపొద్దని ఆనాడు ఫజల్ అలీ కమిషన్ చెప్పినా కానీ ఈ ప్రాంత ప్రజలు వ్యతిరేకించినా కానీ కావాలని కుట్రపూరితంగా మోసపూరితంగా ఆనాడు ఈ తెలంగాణను తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో కలిపిన దుర్మార్గులు రాక్షసులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇవాళ సోనియా గాంధీ ఇచ్చిందని చెప్తున్నారు. మరి సోనియా గాంధీ ఇస్తే మరి ఆనాడు ఎందుకు ప్రత్యేక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రాంతంలో ఎందుకు కలిపిరు? ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. 50 సంవత్సరాలు మరి ఈ ప్రాంతం అంతా నీళ్లు లేక మరి ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయింది. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ, దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ. అందుకే కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ మరి మీరు ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో కలిపినందుకు ఈ తెలంగాణ ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. మరి ఆనాడు 50 సంవత్సరాల్లో 1969లో పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఆనాడు ఇందిరాగాంధీ మరి కావాలని కక్షపూరితంగా ఆంధ్ర ప్రాంతానికి మేలు చేసే విధంగా మరి ఆనాడు తెలంగాణలో దాదాపు 369 మంది ప్రాణ త్యాగం చేసి పోలీసు తూటాలకు బలైతే కూడా ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యలే. మరి అదంతా గమనించిన మన కేసీఆర్ గారు మరి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంతం బాగుపడుతుంది, తెలంగాణ రాష్ట్రంతో ఈ ప్రాంతం సస్యశ్యామలైతే అన్న ఉద్దేశంతో మరి ఆనాడు మన కేసీఆర్ గారు పార్టీని స్థాపించి 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మరి ఈనాడు రాష్ట్రం సాధించాం. ఇలా కానీ కేవలం కేసీఆర్ని విమర్శించుకుంటా కేటీఆర్ని విమర్శించుడు సరికాదు. నీకు సత్తా ఉంటే, నీకు దమ్ముంటే కేసీఆర్ లాగా ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించే దమ్ముందా నీకు? ఆ సత్తా ఉందా? లేకుండా కొన్ని రోజులు తెలుగుదేశం నుండి, కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ నుండి మరి ఈ రకంగా ఒక పార్టీలా నువ్వు చేరి ఆ పార్టీ ద్వారా పదవులు పొందినావు. కానీ కేసీఆర్ అట్లా కాదు. కేసీఆర్ గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణని ప్రభుత్వాన్ని తీసుకొచ్చి అనేక మందికి మంత్రి పదవులు ఇచ్చి అనేక మందికి ఎమ్మెల్యే పదవులు ఇప్పించి ఎంతో మందిని గెలిపించిన ఘనత కేసీఆర్ గారి. ఈ భారతదేశంలో కేసీఆర్ లాంటి నాయకుడు ఎవరు కూడా ఉండరు. అట్లాంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని విమర్శించుడు చాలా అర్ధరహితం. అట్లాంటి నాయకుడు మరి నిజంగా భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శంగా నిలిచే వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఇవాళ మనం అధికారంలో ఉన్నప్పుడు మరి బంగారు తెలంగాణ చేసి సస్యశ్యామలం చేసాం. ఇవాళ అనేక హామీలు ఇచ్చి ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలని, ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంది, నయవంచన చేస్తుంది. ఈ దుర్మార్గమైన పాలన ఇవాళ రేవంత్ రెడ్డి పాలన, రాక్షస పాలన, అవినీతి పాలన చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే వస్తుంది. ఖచ్చితంగా మళ్ళా ఈ రేవంత్ రెడ్డిని కొండారెడ్డిపల్లి దాకా తోలిచ్చే బాధ్యత ఈ ఓటు ద్వారా, ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డిని కొండారెడ్డిపల్లి దాకా తరిమి కొట్టే రోజు దగ్గరనే ఉందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒక 60 సంవత్సరాల కళ ఇది.
60 సంవత్సరాల పాటు కలగన్నది మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలనేటువంటి కలగన్నది. ఆ కల నిజం చేసుకోవడం కోసం తాతలు కొట్లాడినరు, తండ్రులు కొట్లాడినరు, మనమలుగా మేము కొట్లాడినాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. నిజంగా తెలంగాణ నినాదమే నిషేధించబడ్డ రోజులలో, తెలంగాణ పేరెత్తడానికి అవకాశం లేని రోజులలో, తెలంగాణ అన్నందుకే మన భువనగిరి గాన కోకిల మన బెల్లి లలితక్కని మరి ముక్కలుగా నరికిన విషయం మనకు అందరికీ తెలుసు. తెలంగాణ అన్నందుకే గద్దారన్న మీద బుల్లెట్ కాల్పులు జరిపిన విషయం కూడా మనకందరికీ తెలుసు. ఇట్లా తెలంగాణ పేరు ఉచ్చరించడానికి వీలు లేని రోజులలో ఒక బక్క పలసటి వ్యక్తి కారు చీకట్లో కాంతి పుంజంలాగా పిడికిలెత్తిండు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చాడు. రాష్ట్రాన్ని తెచ్చేటప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాలు ఎందుకు విఫలమైనయో అధ్యయనం చేసిన తర్వాత అంబేద్కర్ ఆలోచనని, జయశంకర్ సార్ ఆలోచనని తీసుకొని గాంధీ గారి గాంధీ మార్గంలో అహింసా పద్ధతిలో తెలంగాణ రాష్ట్రాన్ని తేవాలి, ఇది పార్లమెంటు పందాలోనే తెలంగాణ రాష్ట్రం వస్తుందని నమ్మి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి పద్ధతిని తీసుకొని సరిగ్గా అదే విషయాన్ని చిన్న చిన్న మార్పులు చేస్తూ దానికి ఒక రాజకీయ ప్రక్రియ ఒక్కదాన్ని జోడించి భావజాల వ్యాప్తి చేసి ప్రజల్ని సమీకరించి ప్రజల్ని పోరాటంలో కదిలించి రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి అపర చాణక్యుడు కేసీఆర్ గారు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం లేదు. కానీ ఈ సందర్భంగా మనం మాట్లాడుకుంటే మూడు దశల్ని మనం మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఎట్లా ఉండే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎట్లా ఉంది, ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఎట్లా ఉందనేటువంటి విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఒక్కసారి ఈ రోజునటువంటి నవతరానికి, ఈ రోజున యువకులకు తెలవకపోవచ్చు. 2014 పూర్వము మా రైతన్నల స్థితిగతులు ఎట్లా ఉన్నాయో ఈ విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలవకపోవచ్చు. ఆ రోజు రైతుల స్థితిగతులు అర్థం కాకపోతే తెలంగాణ కేసీఆర్ గారి ప్రభుత్వం సాధించిన విజయాలు అర్థం కావు. కానీ ఇవాళ మళ్ళా సరిగ్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 పూర్వం ఏ పరిస్థితులు అయితే ఉండేనో అదే పరిస్థితులు మళ్ళొక్కసారి దాపురించినాయి. అది కనపడుతున్నది. రైతులు ఇత్తనాల కోసం, ఎరువుల కోసం మళ్ళా రోడ్లు ఎక్కుతున్నారు, చెప్పులు లైన్లలో పెడుతున్నారు. మళ్ళీ వచ్చిరాని కరెంట్లతోటి ఇవాళ మోటార్లు కాలిపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. రైతన్నల ముఖం మీద ఉన్న చిరునవ్వు ఈ 2 సంవత్సరాల మాయమవుతున్న దశ కూడా మనకు కనపడుతున్నది. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ఒక ప్రగతిశీల రాష్ట్రంగా నిలబెట్టడం కోసం తను చేసుకున్న కార్యక్రమాలు ఇన్నే అని కావు. ఒక దిక్కు నుంచి రైతులు, ఒక దిక్కు నుంచి పాలనా సౌలభ్యం కోసం జిల్లాల విభజన, మండలాల విభజన చేయడం, ఆ తర్వాత మరి గ్రామ పంచాయతీలకు సంబంధించి, పట్టణాలకు సంబంధించి సమ్మిళితమైన అభివృద్ధి, గ్రామాలు కానీ పట్టణాలు కానీ ఒకే దశలో అభివృద్ధి జరిగే విధంగా, అదేవిధంగా పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరు మీద, అదేవిధంగా IT రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ అన్ని రంగాల్ని కూడా సమగ్రంగా అభివృద్ధి చేయడం ద్వారా ఇవాళ దేశంలోనే ఈ రాష్ట్రం అగ్రగామిగా నిలిచిన విషయం కూడా మనకు అందరికీ తెలుసు. అందుకే ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, వారంటే ఈ వలిగొండ బిడ్డగా మాకందరికీ గౌరవం అనేది మిమ్మల్ని గౌరవించుకుంటాం, దాంట్లో ఎటువంటిది లేదు. అయ్యా, మీరు గత 2 సంవత్సరాలుగా రోజు ఎక్కడ ఒక దగ్గర ఎక్కడ మాట్లాడినా కూడా కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీ విమర్శించడం పనిగా పెట్టుకున్నాం. కానీ మేమేమంటున్నామంటే నువ్వు కూడా 3 నెలల పాటు మరి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన విషయం నువ్వు మర్చిపోయినావేమో, నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు పోయినావు అని మేము అడుగుతున్నావా? అది నీ విజ్ఞత, నువ్వు వెళ్ళిపోయినావు, అదొక భాగం, దాని గురించి మేము మాట్లాడుతున్నాం. కానీ వాళ్ళ లాస్ట్కి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, అప్పులపాలైంది, ఆగం చేసింది పద్ధతిలో మాట్లాడుతున్నావు. నువ్వు తెలంగాణను ఫస్ట్ అర్థం చేసుకో. ఇవాళ ఒక్క వలిగొండలో ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు. ఒక్క వలిగొండలోనే లాస్ట్కు ఒక్క చెరువుకే 1,50,00,000 రూపాయలు పెట్టి చెరువును మరమ్మతు చేసుకుంటేనే ఇక్కడ రైతులకు రెండో పంటకు నీళ్లు అందేది. ఇవాళ వలిగొండ టౌన్లో ప్రతి గల్లీ సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ కానీ వేసిన విషయం కూడా ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు పద్ధతిలో మాట్లాడడం సరైనది కాదు. ఎమ్మెల్యే గారు, ఇవాళ మీకు తెలుసా విషయం, మీ ఇంటి ముంగట వేసిన సీసీ రోడ్డు కూడా అవాళ తెలంగాణ ప్రభుత్వం వేసింది. నీ ఇంటి ముంగట వెళ్ళేటువంటి లింగరాజపల్లి పోయే రోడ్డు కూడా ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం వేసింది. ఇవాళ నువ్వు ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరంటే మాకు గౌరవమే. మీరు పదే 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 బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని విమర్శిస్తే మేము కూడా చూస్తూ ఊరుకోలేము. మేము చేసిన పనులు కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు చేసే మంచి కార్యక్రమాలకు మాకు సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. మీరు ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నారు, నిజంగా మేమందరం కూడా సంతోషపడుతున్నాం. కానీ రెండో నెలలోనే ఆ సన్న బియ్యంలో దొడ్డు బియ్యం కల్పిస్తున్నారు. అది మనం అందరం కూడా ప్రజల అనుభవంలో ఉన్నది. ఇది కాకుండా మీరు ఏమైనా చేయగలిగితే మీరు సన్న బియ్యం సక్రమంగా ఇచ్చేటట్టు చూడండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే యువ వికాసం కానీ కేవలం ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు. అది 10 సంవత్సరాలు మా బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా చేయలేదు. అందరినీ సమానంగా చూసుకొని అందరినీ కడుపులో పెట్టుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వం. నువ్వేమైనా చేయగలిగితే ఈ రకంగా మంచి పని చేయాలని చెప్పేసి సూచన చేస్తూ.